Telangana C M revanth reddy మధ్యాహ్నం ఢిల్లీ వెళ్లారు. హస్తినాలో కాంగ్రెస్ పెద్దలతో cm revanth reddy భేటీ కానున్నారు. అయితే త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల ఎంపిక, రాష్ట్రంలో కార్పొరేషన్ పదవుల భర్తీ తదితర అంశాలపై హైకమాండ్తో revanth reddy చర్చించున్నట్లు సమాచారం. పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల నుంచి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ దరఖాస్తులు స్వీకరించింది. బీఆర్ఎస్ నుంచి కొత్తగా పార్టీలోకి వస్తున్న వారితో పాటు అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్లు లభించని సొంత పార్టీ నేతల నుంచి ఎంపీ టికెట్ల విషయంలో ఒత్తిడి తీవ్రంగా ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఈ అంశాలపై అధిష్టానంతో చర్చించడానికి సీఎం ఢిల్లీకి వెళ్లినట్లు తెలుస్తుంది. అయితే ఎంపీ టికెట్లు ఇవ్వలేని వారికి కార్పొరేషన్ బదులు ఇచ్చి బుజ్జగించే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. Telangana cm revanth reddy మధ్యాహ్నం ఢిల్లీ వెళ్లారు. హస్తినాలో కాంగ్రెస్ పెద్దలతో cm revanth reddy భేటీ కానున్నారు. అయితే త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల ఎంపిక, రాష్ట్రంలో కార్పొరేషన్ పదవుల భర్తీ తదితర అంశాలపై హైకమాండ్తో revanth reddy చర్చించినట్లు సమాచారం. అయితే ఇదే అంశం మీద పూర్తి సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్ శివాని, రెండు రోజుల పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఢిల్లీ వెళ్లారు. ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు బేగంపేట విమానాశ్రయం నుంచి నేరుగా ఢిల్లీ వెళ్లారు. అక్కడ రెండు రోజుల పాటు పర్యటించనున్నారు. ముఖ్యంగా పార్లమెంటు ఎన్నికలే లక్ష్యంగా కూడా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది. అందులో భాగంగానే అభ్యర్థుల ఎంపిక కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి ఆశావాహులు ఆ యొక్క దరఖాస్తులను స్వీకరించింది. అనంతరం కూడా ఇప్పటికే అటు జాతీయ నాయకత్వంతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి టిపిసిసి వ్యూహకర్తగా వ్యవహరిస్తున్న సునీల్ కనుగోలు టీంలు కూడా రాష్ట్రంలో సర్వేలు ప్రారంభించాయి. అట్ the same time కూడా ఆ ఢిల్లీలో ఈ యొక్క స్క్రీనింగ్ కమిటీ సమావేశం, ఏఐసిసి పార్లమెంటు ఎన్నికల స్క్రీనింగ్ కమిటీ సమావేశాలు ఉన్నాయి. అందులో కూడా ఇరువురు నేతలు కూడా పాల్గొన్నారు. వారితో పాటుగానే ఇతర అటు కార్పొరేషన్ల భర్తీ కావచ్చు, అలాగే పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థుల ఎంపిక పైన కూడా కసరత్తు చేయనున్నాయి. రానున్న రోజుల్లో ఎవరెవరికి అవకాశం దక్కాలి ఏంటి అనేటటువంటి అంశాలను కూడా అందులో చర్చించనున్నారు. ఇప్పటికే నియోజకవర్గాల వారీగా బలాబలాలు, అలాగే ఇతర పార్టీలో ఉన్నటువంటి నేతలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అక్కడ అనుకూలతలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి అంశాలను కూడా ఆ సర్వేలు అటు రాష్ట్రంలో వ్యూహకర్త నిర్వహిస్తున్నటువంటి సునీల్ కనుగోలు కావచ్చు, అలాగే ఏఐసిసి బృందాలు కూడా సర్వేలు చేస్తా ఉన్నాయి. ఎవరిని బరిలో దింపితే ఎటువంటి రిజల్ట్ వచ్చే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. అలాగే కాంగ్రెస్ పార్టీ బలమైన అభ్యర్థులను నింపితే అటువైపు ప్రత్యర్థులుగా ఉన్నటువంటి బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ ఎవరిని నిలబెట్టేటటువంటి ఆలోచనలో ఉంది అనేటటువంటి వారి మధ్య బలాబలాలను కూడా ఇప్పటికే సర్వేల రూపంలో కూడా నివేదికలు పంపుతా ఉన్నారు. ఇప్పటికే నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ యొక్క పనితీరు ఏ విధంగా ఉంది అనేది కూడా సర్వేలు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ రెండు రోజుల పాటు ఢిల్లీలో రేవంత్ రెడ్డితో పాటు భట్టి విక్రమార్క పర్యటించబోతా ఉన్నారు. సీనియర్ నేతలను కలవనున్నారు. అయితే రానున్న రోజుల్లో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, దాంతో పాటుగానే పార్లమెంటు ఎన్నికల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, అలాగే ప్రచారాల్లో ఎవరెవరు పాల్గొంటారు అగ్రనేతలు అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా కొంత క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంది. దీంతో పాటుగానే ఏఐసిసి అగ్రనేతగా ఉన్నటువంటి రణదీప్ సుర్జేవాలా కుమారుడు వివాహంలో కూడా ఇరువురు నేతలు పాల్గొననున్నట్లయితే మనకు సమాచారం అంతా ఉంది. ముఖ్యంగా ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, అలాగే నామినేటెడ్ పోస్టుల భర్తీలు, అలాగే ఇతర పార్టీలు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రావాలంటే ఇతర పార్టీలో బలంగా ఉన్నటువంటి నేతలను కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నటువంటి నేతలను కూడా ఆ వారిని వెంటనే parliament ఎన్నికల కంటే బిఫోర్ పార్టీలో చేరికలు చేసుకుంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా మరింత బలోపేతం అవుతుందనేటటువంటి అంశాలను కూడా రాష్ట్ర ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right right thanks for the updates Raju.